అందరికీ నమస్కారం.
ముందుకు పో, ముందుకు పో అనేసి.
మళ్ళీ వెనక్కి వస్తాను కదా.
పలమనేరు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న తెలుగుదేశం కార్యాలయంలో నా పైన అభియోగం చేయడం జరిగింది. నేను కన్నమాకలపల్లిలో పెద్ద ఇల్లు కట్టుకున్నానంట. అది నా కష్టార్జితం. నేనేదో కష్టపడి ఏదో ఇల్లు కట్టుకున్నాను. దానిపైన పాత గవర్నమెంట్లో నేనేదో ఇసుక తోలుకొని, ఉచితంగా ఇసుక తోలుకున్నానని చెప్పారు. అయ్యా, ఒక మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ చెప్పాడు. అయ్యా, నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, నేను ఆ యొక్క ఇసుకని డబ్బిచ్చి కొనుక్కున్నాను. నేను ఎక్కడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోలేదు. మీకు కావాలంటే రాజేష్ నాయుడు, ఆయన వచ్చి ప్రమాణం చేయమన్నా చేస్తాడు. లతీష్ జీడిమాకులపల్లి, అతను కూడా తెలుగుదేశం పార్టీ. మన ఎక్స్ వైస్ చైర్మన్ చాంద్ బాషా కొడుకు సయ్యద్, అతని దగ్గర తోలించుకున్నాను. అతను కూడా వచ్చి మీకు చెప్పమంటే అతను చెప్తాడు. చిత్తూరు నుంచి నైస్ ఇసుక కావాలంటే టిప్పర్లో తోలుకున్నాను. ఇలా నేను ఇసుక డబ్బిచ్చి కొనుక్కున్నాను. నేను ఎటువంటి తప్పు చేయలేదు. నువ్వు నిన్న చెప్పావు, కాణిపాక వచ్చి ప్రమాణం చేస్తానని చెప్పావు, మీరు రాలేదు. కాబట్టి నేను ఆల్రెడీ అందరికీ చెప్పాను, నేను కాణిపాక రెడీగా ఉన్నానని వాళ్ళ కన్వీనర్ చెప్పాను, వాళ్ళ నాయకులకి అందరికీ చెప్పాను, ఇంటిమేషన్ ఇచ్చాను. అతను రాలేదు కాబట్టి ఈ రోజు నేను శివాలయంలో ఈశ్వరుని సాక్షిగా, విఘ్నేశ్వరుని సాక్షిగా, మా కుటుంబం సాక్షిగా నేను ఏ తప్పు చేయలేదు, ఇసుక ఉచితంగా నేను తీసుకోలేదని మనస్ఫూర్తిగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాను.
వెనకాల రాలేదు.
నేను అతనికి కూడా ఒకటే చెప్తున్నాను, నువ్వు ఎవరో రాసిన స్క్రిప్ట్ చదివేసినావు, నువ్వు కూడా ఆలోచించి ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని దయచేసి మీకు తెలియజేస్తూ నేను ఇక్కడ ప్రమాణం చేయుచున్నాను.
వెనకాల కింద పండింగారా.
నా ఒక నిమిషం నా.
అది అతని ఇష్టం, అతని మనస్సాక్షి. అది అతని మనస్సాక్షి.
అయ్యయ్యయ్యో.
సరే మురళి,
కొద్దిగా ఇటు రండి బా.
ఇప్పుడు మదన్ కూడా రమ్మని చెప్పండి.
నా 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 నిమిషం, ఒక్క నిమిషం నా.
నేను ఇక్కడే మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ కూడా నేను రమ్మని చెప్తున్నాను. నేను ఇంకా కావాలంటే ఇక్కడ గంట కావాలంటే 2 గంటల సేపు కూడా ఇక్కడే ఉంటా. లేదు రేపు వస్తానంటే రేపు కూడా వస్తా. ఎప్పుడైనా సరే, కాణిపాకమైనా సరే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా సరే నేను వచ్చి ప్రమాణం చేయాలని నేను సిద్ధంగా ఉన్నానని ప్రమాణం చేస్తున్నాను. చెప్పినాను కదా.
<laughs>